తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాయపూడిలో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న సిఆర్డీఏ ప్రధాన కార్యాలయాన్ని మంత్రి నారాయణ సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. 3 లక్షల చదరపు అడుగులతో సిఆర్డీఏ కార్యాలయ నిర్మాణం జరుగుతోందని, 2014-19లోనే ఈ కార్యాలయం పనులు చాలా వరకు పూర్తయ్యాయని, గత ప్రభుత్వం 3 ముక్కలాటతో నిర్మాణాలు మధ్యలో నిలిపివేసిందని, సిఆర్డీఏ కార్యాలయం కోసం ప్రతిసారి అమరావతి నుంచి విజయవాడ వెళ్లాల్సి వస్తోందని, కొన్ని మున్సిపల్ డిపార్ట్మెంట్లు mangalagiri, తాడేపల్లిలో ఉన్నాయని అన్నారు. మున్సిపల్ శాఖలో అన్ని డిపార్ట్మెంట్లు ఈ కార్యాలయంకి వస్తాయని, ప్రజలకు పాలన సులభం చేయడానికే సిఆర్డీఏ కార్యాలయ భవనం ఏర్పాటు చేశామని, ఈ నెలాఖరులోగా మంచి రోజు చూసి సిఆర్డీఏ కార్యాలయం ప్రారంభిస్తామని అన్నారు.
అది ఇమీడియట్గా సపోజ్ సెక్రటరీ గారికి చెప్పాను అనుకోండి, వెంటనే సెక్రటరీ గారు తిరిగిపోతారు. వాళ్ళు డైరెక్ట్ తిరిగి అనుకోండి, అక్కడే డైరెక్ట్ ఉంటే ఆ బిల్డింగ్లో డైరెక్ట్ కలుస్తారు. ఒకేసారి వీలైనంతవరకు అందరినీ కలిసేసిపోవటానికి చాలా సౌలభ్యంగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మొదటి అదే చెప్తున్నారు, ప్రజలకు పరిపాలన సులభం చేయటం అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఒకసారి ఒక పనికి వస్తే వాళ్ళు అందరినీ కలిసేసి పనులు చేసుకొని పోవాలి. ఒక పని కోసం వచ్చి 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు వెయిట్ చేయకూడదు అని చెప్తే ఆ మోడల్లోనే ఈరోజు ఈ యొక్క మున్సిపల్ శాఖ దీంట్లో ఉన్న అన్ని ఏదైతే సబ్ శాఖలు ఉన్నాయో అన్నింటికి కూడా ఒకే దగ్గరికి వచ్చి చేశాం. అయితే ఈ బిల్డింగ్ని ఈ నెలాఖరు లోపల పూర్తి చేస్తాను. మెజారిటీ అయిపోయింది. బిల్డింగ్లో ఫర్నిచర్ అంతా వచ్చింది. ఫైనల్ టచ్అప్స్, ఫినిషింగ్స్ ఉన్నాయి. లైట్స్ కొన్ని ఫ్లోర్లో బిగించాలి. ఫర్నిచర్ అంతా వచ్చింది. ఇది కూడా ఈ నెలాఖరు లోపల ఇస్తా ఉన్నారు. అందువల్ల ఈ నెలాఖరు లోపల మంచి రోజు చూడమని నేను యాక్చువల్ సెక్రటరీ గారికి చెప్పాను. ఒక మంచి రోజు చూస్తే ఆ రోజు యాక్చువల్గా దీన్ని ఇనాగ్రేట్ చేసి అందరూ ఇక్కడ షిఫ్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ షిఫ్ట్ అవడం వల్ల ప్రజలకు పరిపాలన సులభం.
రాజధాని అమరావతిలో పర్యటిస్తున్న జపాన్కు చెందిన యూనివర్సిటీ ఆఫ్ టోక్యో బృందం అమరావతిలో యూనివర్సిటీ ఏర్పాటుకు CRDA additional commissioner G Suryasai Praveen Chand ఐఏఎస్తో కలిసి శాఖమూరు సమీపంలోని భూములను జపాన్ బృందం పరిశీలించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా తుళ్లూరు తులసి థియేటర్ వద్ద వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఓదుగుల వేణుగోపాల్ రెడ్డి, తాడికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వనమా బాల వజ్రబాబు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అనంతరం మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి సేవలను గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మైనేని నాగమల్లేశ్వరరావు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొప్పుల శేషగిరిరావు, కాకర్ల నాగేశ్వరరావు, నాయుడు నాగేశ్వరరావు, సుంకర శ్రీనివాసరావు, ఆరేపల్లి జోజి, బెజ్జం రాంబాబు, కొయ్యగూర వినోద్, పాలకాయల శేషగిరిరావు, ఎం వెంగళరెడ్డి, టి వరప్రసాద్ రెడ్డి, చుండు ఝాన్సీ వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
16 సంవత్సరాలు మనకు భౌతికంగా దూరమైనప్పటికీ కూడా ప్రతి గ్రామంలో కూడా, ఎందుకంటే ఒక ఆరోగ్యశ్రీ కానీ, ముస్లింలకి 4% రిజర్వేషన్ కానీ, రైతులకు ఉచిత కరెంటు కానీ, 108 కానీ, ఇవన్నీ గుర్తుకొచ్చినప్పుడు గుర్తుకొచ్చేటువంటి మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకని ఆయన మరణం లేని వ్యక్తి అయినా కూడా రాజశేఖర రెడ్డి గారిని భావితరానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యతని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పుస్తకాల మీద వేస్తున్నారు. ఎందుకంటే అటువంటి ఆశయాలతోటి అనేక సంక్షేమ పథకాలని ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేపట్టాలనేటువంటి భావంతో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా ఈరోజు వర్మ బాలభద్రబాబు గారు మంచి యువకుడు, 10 మందిని చూసి చలించిపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వజ్రబాబు గారికి, ఎందుకంటే ఈ తుళ్ళూరు మండలం నా సొంత మండలం, రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ తాడికొండలో మన పార్టీ జెండా ఎగరవేయటమే నిజమైనటువంటి ఘన నివాళులు అర్పించడం అనేటువంటిది జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఆ యొక్క గొప్ప నాయకుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఎప్పుడు కూడా మేము మీతోటి, మీ ఆశయాలతోటి, మీ కుమారుతోటి నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ.
దొండపాడు గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వైఎస్ఆర్ పార్టీ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలు జల్లి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి సేవలను గురించి తాడికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వనమా బాల వజ్రబాబు మరియు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు తుళ్లూరు మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మైనేని నాగమల్లేశ్వరరావు, దొండపాడు గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కాకుమాను బ్రహ్మయ్య, కొప్పుల శేషగిరిరావు, కొప్పుల ఆండ్రియప్ప, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడుతూ గతంలో అనేకమైన కారణాలతోటి ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఇబ్బందులు గురి చేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన యొక్క నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 జిల్లాల పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ జరగటం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. ఈరోజు ఆ మహానేత మరణించి 16 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇవాళ ప్రతిరోజు మన మధ్యలోనే తిరుగుతున్నాడు రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి విధంగా ఆయన పరిపాలన మనం చూసాం. ప్రతి పేదవాడు అటువంటి పరిపాలన అందించేటువంటి నాయకుడు ఎప్పుడు వస్తాడా అని ఆయన 2009వ సంవత్సరం మరణించిన తర్వాత చూస్తే ఆయన కుమారుడు తండ్రికి తగ్గ తనయుడుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019, 2024 సంవత్సరంలో మనకు అందించినటువంటి పరిపాలన కూడా మనం చూసాం. కాబట్టి రాబో రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలకు, ఆయన ఆలోచనలకు అనుగుణంగా
ప్రతి పేదవాడి గుండెల్లో స్థానం సంపాదించినటువంటి భావంతోనే ఈరోజు మనందరం కష్టపడుతున్నాం. ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం రాబోతుంది, ఆ రాజ్యంలో అందరికీ న్యాయం చేస్తామని చెప్పి భావిస్తూ మరొకసారి మా మైనేని నాగమల్లేశ్వరరావు గారిని, ఆయన ఫ్రెండ్స్ని, ఆయన బంధువులందరినీ కూడా ఈ దొండపాడు గ్రామంలో పేరు పేరున మా కొప్పులోళ్ళు కూడా మంచి విగ్రహం పెట్టారు. గర్వపడే విగ్రహం అంబేద్కర్ రాజశేఖర్ గారి విగ్రహం పెట్టారు. ఇది ఒకప్పుడు తెలుగుదేశం అడ్డా అయినా కూడా ఈ గ్రామంలో రెండు రాజశేఖర్ గారి విగ్రహాలు పెట్టారంటే నిజంగా పేదవాడు ధైర్యంగా మగవాళ్ళలాగా ఉన్నాడనేటువంటి భావన నాకు కనపడతా ఉంది. అందుకని డెఫినెట్ గా దొండపాడుకు మంచి రోజు, ఎందుకంటే దొండపాడు దొండకాయలు కాయవు కానీ కంపల్సరీగా వైఎస్ఆర్ పార్టీ బట్టి మెజారిటీ వస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఆ దిశగా ఈ పార్టీని మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డైమండ్ బాబు గారికి ఒక అన్నగా, ఒక మంచి శ్రేయోభిలాషిగా ఎప్పుడు అండదండలుగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క పార్టీ కార్యకర్తలను కూడా గుండెల్లో పెట్టుకుని చూసుకునేటువంటి దమ్ము, ధైర్యం, మంచి ఒంగోలు గిత్తలా ఉన్నాం మేమంతా కూడా.
తుళ్లూరు గ్రామంలోని నేలపాడు రోడ్డులో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం వద్ద 7వ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి మహిళా భక్తులచే హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహించారు.